మీరు ఎవరినైనా నమ్మి ఫలానా వాళ్ళు నన్ను బలపరుస్తారు అని అనుకుంటే వాళ్ళు బలపరిచే సంగతి ఏమో కానీ నిన్ను నిలువున ముంచేసేది మాత్రం ఖాయం. ఎవరిని నమ్ముతావు? ఎవరిని నమ్మొచ్చు? ఎవరిని నమ్మగలం? అసలు నిన్ను ఎవరు బలపరుస్తారు? బలపరచడం అనేది మామూలు విషయమా? బలపరచడం అంటే ఏమిటి? నువ్వు రూపాయి సంపాదించుకునే మార్గం వైపు నిన్ను పుష్ చేయాలి. సంపాదించుకునే మార్గం ఎవరికైనా తెలిస్తే వాడే సంపాదించుకుంటాడు, నిన్నెందుకు సంపాదించనిస్తాడు? అవునా కదా? నువ్వు పచ్చళ్ళ వ్యాపారం చేద్దాం అనుకున్నావు, నీ పచ్చళ్ళ వ్యాపారం మీద రూపాయి మిగులుతుందని నీ పక్కింటి ఆవిడకి తెలిసింది. ఆమె చేస్తుందా? నిన్ను చేయమని చెప్పుద్దా? ఆమె చేసుకుంటుంది, అంతే కదా. ఈ గ్రామానికి సర్పంచ్ అవ్వచ్చు, ఈ గ్రామానికి ఎమ్మెల్యే అవ్వచ్చు, ఇది చాలా ఈజీగా ఉందని తెలిసిందనుకోండి, ఆ సామర్థ్యం ఉన్నవాడు అతనే ఉంటాడు కానీ నిన్నెందుకు బలపరుస్తాడు? పొరపాటున ఎవరన్నా నమ్మారనుకోండి, దాన్నే వెన్నుపోటు అంటారు. నమ్మితే ఏం చేస్తారు చెప్పండి? వెనక నుంచి ఒక పోటు పొడుస్తారు, దాన్నే వెన్నుపోటు అంటారు. ఈ లోకంలో ఎవరిని నమ్మటానికి లేదు. కానీ నువ్వు సమస్తము చేయాలి అని అంటే నీకు ఒక ఆయన సహాయం ఉంటే చాలు. ఎవరైనా తెలుసా? మనం ఆరాధించే నజరేయుడైన యేసయ్య సహాయం ఉంటే చాలు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
సహోదరి గారి పేరు నాగమణి గారు. అలాగే మీరు చూస్తున్నటువంటి సహోదరుడు ఆమె యొక్క కుమారుడు రామకృష్ణ గారు. వీరికి 8 సంవత్సరాలుగా సోరియాసిస్ అనే వ్యాధి ఉండేదట. ఎన్నో ప్రార్థనలకు వెళ్ళారట, వైద్యుల దగ్గరకు కూడా వెళ్ళారట, ఎంతో మంది వైద్యులను కలిసారట. వైద్యులను కలిసిన వారు ఇచ్చిన మందులు వాడుతున్నప్పటికి కూడా వీరికున్న ఈ యొక్క సోరియాసిస్ అనేది తగ్గేది కాదట. అసలు కూర్చున్న చోట కూర్చునేవాడు. అయితే అలాంటి సమయంలో వీరు టీవీలో చూసి ఈ యొక్క సూర్యాపేట పట్టణంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని తెలుసుకొని వచ్చి పాస్టర్ ప్రభు కిరణ్ అయ్య గారి చేత తలపైన తైలముతో అభిషేకించి వీరికున్న సమస్య నిమిత్తమై దైవజనులు ప్రార్థన చేయగా ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తినగా, ఇంతకు ముందు నా కొడుకు సోరియాసిస్తో బాధపడుతూ ఉండేవాడు 8 సంవత్సరాలుగా. 2 నెలలు ఇక్కడికి వచ్చి అభిషేకము పొంది అంజూర ఫలమును తినగా నా కుమారుడు లేచి తన పని తను చేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క నడిచి ఈ యొక్క స్థలానికి వచ్చి మీ అందరి ఎదుట సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడి వీరి పట్ల చేసిన మేలుని బట్టి దేవునికే స్తుతి కలుగును గాక. హల్లెలూయా.